18,000 రాయడానికి కూడా బాధపడిపోతున్నాడు వాడు. ఇంకెందుకు ఎడికి మళ్ళీ ఓట్లేడు, మళ్ళీ ఓట్లు తీయడు, గుమ్మాల గుమ్మాలకి వచ్చాడు, గుమ్మాల్లో తిరిగాడు, ఇవన్నీ అవసరమా?
ఏం ఎత్తాడు కాదే 3000 పింఛన్ ఇచ్చి 300 ఆయిల్ ప్యాకెట్ ఎత్తాడు.
అది మళ్ళీ 3,000 పెన్షన్లు అంట.
ఆయిల్ ప్యాకెట్ 300.
అది ఆయిల్లో పెంచేస్తాడు, కరెంట్లో పెంచేస్తాడు, అన్నిట్లో పెంచేస్తాడు.
అన్ని పెంచేస్తాడు ఇంకా రోడ్లు వేసేయాలి.
వీడికేమో ఓట్లు ఎక్కియాలంట. ఇలాంటి పోరంబోకేదవలకి ఓట్లు వేసేసి ఓట్లు తిప్పేసేసి వీడికి తిరిగేస్తాం మేము. ఆడపిల్ల ఉన్న వాళ్ళకి వేయడు, ఎవరికున్న వాళ్ళకి వేయడు, ఏమి ఇవ్వడు. పోరంబోకేదలు పోరంబోకేది జగన్ జగన్ పాలన దిక్కుమాలి.
కాదు, ఎప్పటికైనా చంద్రబాబు నాయుడు రావాలా, వస్తాడు.
చంద్రబాబు నాయుడే వస్తాడు ఈసారి అయితే మాత్రం, ఇంకెవరు రారు.
మనకి అన్ని ఒంటరి మహిళ పింఛను అన్ని ఎలా వస్తాయి.
చంద్రబాబు నాయుడికి ఓట్లు. ఇంకా అయిపోయింది సినిమా అయిపోయింది. ఇంకా చంద్రబాబు నాయుడు ఓట్లు వేయడమే, ఇంకేమీ లేదు. మా ఓట్లన్నీ మాత్రం చంద్రబాబు నాయుడికే, ఇంకెవ్వరికి వెయ్యం మేము ఏ ఓట్లు.
పర్లేదు. ఏ మాది అయితే మాత్రం చంద్రబాబు నాయుడికే.
మొత్తం కాకినాడ జిల్లాలో మొత్తం అంతా చంద్రబాబు నాయుడికే ఓట్లు. సినిమా అయిపోయింది అంతే.
తెలుగుదేశం
ఇంకా ఈదుల్లో కొట్టే రాళ్ళు ఇచ్చి కొట్టేస్తామండి, నిజంగా చెప్తున్నాను. ఈదుల్లో కొట్టే రాళ్ళు చెప్పులు వేసి చెప్పులు దాంట్లో ఈదుల్లో రాళ్ళు ఇచ్చి కొట్టడమే ఇంకా ఈసారి అయితే మాత్రం ఖచ్చితంగానే.
ఏం చేశాడని అన్ని పావులు ఎట్టి రూపాయిన్నర లాగుతున్నాడు. ఇంకేం చేశాడు?
ఏం చేశాడండి మనకి?
ఎదవ పోరంబోకి ఎదవ.
ఏమి చేసాడే చంద్రబాబు నాయుడేనయ్యా.
మళ్ళీ రెడ్డిలు రెడ్డిలు అని మా రెడ్డిలతో ఏం చేశాడు?
ఆ మాట కొత్తాను.
రెడ్డిలు కట్టాడు ఎంత పొడవ మనగడదు కానీ మనగడదు పెద్ద ఇది కింద ఎట్టాడు పొడవ. ఎచ్చాడు ఎక్కడో కొమరిగిన సావమని, ఆ ఉప్పలో పడితే అందరినీ చచ్చిపోమని ఇల్లు అటు బొంద బోడాను.